రైట్, ఇక డీటెయిల్ చూస్తే భారీ వర్షాలు వరదల ప్రభావం ఉన్న జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి నేడు ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించనున్నారని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు వెల్లడించారు. భారీ వర్షాల ప్రభావం తీవ్రంగా ఉన్న మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిరిసిల్ల జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. గత ఇరవై నాలుగు గంటలలో అత్యంత భారీ వర్షాలు కురిసినప్పటికీ పాలనా యంత్రాంగం సకాలంలో చేపట్టిన చర్యలతో ప్రమాద తీవ్రతను తగ్గించగలిగామని అన్నారు. నేడు కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నందున జిల్లా కలెక్టర్లు, ఎస్ ఎస్పీలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భారీ వర్షాలు వరదల ప్రభావం ఉన్న జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి నేడు ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించనున్నారని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు వెల్లడించారు. భారీ వర్షాల ప్రభావం తీవ్రంగా ఉన్న మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిరిసిల్ల జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. గత ఇరవై నాలుగు గంటలలో అత్యంత భారీ వర్షాలు కురిసినప్పటికీ పాలనా యంత్రాంగం సకాలంలో చేపట్టిన చర్యలతో ప్రమాద తీవ్రతను తగ్గించగలిగామని అన్నారు. నేడు కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నందున జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.